హాయ్, హలో, నమస్తే. నేను మీ Kavya. Welcome to our channel KavyaSateeshvlogs. ఈరోజు హైదరాబాద్ పంజాగుట్టలో ఉన్న శ్రీ మేధా దక్షిణామూర్తి టెంపుల్కి వెళ్తున్నామండి. ఈ టెంపుల్ మనకి పంజాగుట్ట మెట్రోకి చాలా దగ్గరగా ఉంటుంది. టెంపుల్ లొకేషన్ వచ్చేసి పంజాగుట్ట పీవీఆర్ ఆపోజిట్లోనే ఉంటుందండి ఈ మేధా దక్షిణామూర్తి టెంపుల్. విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, శివయ్య, ఆంజనేయ స్వామి, కాలభైరవుడు, కనకదుర్గ అమ్మవారు, మేధా దక్షిణామూర్తి ఈ టెంపుల్లో మనం దర్శించుకోవచ్చు. ప్రత్యేకంగా గురువారం నాడు ఇక్కడ దక్షిణామూర్తికి అభిషేకాలు జరుగుతాయి. ఇక్కడ అభిషేకం టికెట్స్ ఇస్తారు మనకి. ఈ టెంపుల్కి వెళ్తే నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. శివయ్యని దర్శించుకోండి మీరు కూడా. ఇప్పుడు అమ్మవారిని దర్శించుకోండి. నేను గురువారం వెళ్ళానండి. సో ఈరోజు పూజలు బాగా జరిగాయి. మా నాకు చాలా ప్రశాంతంగా దర్శనం జరిగింది. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తి నమః. నేను ఇలా శనగలమాల తయారు చేసుకొని స్వామివారికి మా స్వహస్తాలతో మేము వేసాము. చాలా ఆనందంగా అనిపించింది. మీరు తప్పకుండా వెళ్ళండి. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తి నమః. Please like, share and subscribe to our channel KavyaSateeshvlogs.